ఇవాల్టి గుడ్ న్యూస్ అప్డేట్స్ చూద్దాం. స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని దేశ ప్రజలకు ప్రధాని మోదీ గుడ్ న్యూస్ చెప్పారు. పేదల పాలిట గుదిబండగా మారిన జీఎస్టీ తగ్గింపుపై ఎర్రకోట వేదికగా కీలక ప్రకటన చేశారు. ఈసారి దీపావళికి దేశ ప్రజలకు డబుల్ ధమాకా ఇవ్వబోతున్నట్లు ప్రధాని ప్రకటించారు. ఈ దీపావళిలోపు జీఎస్టీ భారాన్ని భారీగా తగ్గిస్తామని, ఇందుకు సంస్కరణలు చేపట్టామని తెలిపారు. సామాన్యులు చెల్లించే పన్నుల్లో భారీగా కోత పెట్టబోతున్నట్లు తెలిపిన ప్రధాని మోదీ దీనివల్ల వస్తువుల ధరలు భారీగా తగ్గుతాయన్నారు. జీఎస్టీలో సవరణ కోసం ఇప్పటికే హైపవర్ కమిటీ ఏర్పాటు చేసి రివ్యూ నిర్వహిస్తున్నామని, కమిటీ రిపోర్ట్ ఆధారంగా జీఎస్టీలో సంస్కరణలు తీసుకొస్తామన్నారు. జీఎస్టీపై రాష్ట్రాలతో చర్చించి మార్పులు చేర్పులు చేస్తున్నామని, జీఎస్టీలో కొత్త రకం సంస్కరణలు ఈ దీపావళిలోపు వస్తాయని తెలిపారు. ప్రధాని మోదీ చెప్పిన సంస్కరణల్లో భాగంగా జీఎస్టీ విధానంలో భారీ మార్పులు వచ్చే అవకాశం ఉంది. ఈ సెప్టెంబర్లో జీఎస్టీ కౌన్సిల్ సమావేశం జరగనుంది. జీఎస్టీ కౌన్సిల్ త్వరలో 12% ట్యాక్స్ స్లాబ్ను తొలగిస్తారని సమాచారం. ప్రస్తుతం 5, 12, 18, 28% ఉన్న 4 స్లాబ్లు 3 స్లాబ్లకు తగ్గించే ప్రతిపాదనపై చర్చిస్తారని సమాచారం. అంటే 12% స్లాబ్ను తొలగిస్తారనే ప్రచారం జరుగుతోంది. ఈ నిర్ణయం అమల్లోకి వస్తే రోజువారీ వస్తువులు, సేవల ధరలపై భారీగా ప్రభావం చూపనుంది. 12% జీఎస్టీ స్లాబ్లో హెల్త్ అండ్ ఇన్సూరెన్స్ పై ట్యాక్స్కు సంబంధించిన వాటిపై దృష్టి సారించే ఛాన్స్ ఉంది. యువతకు ప్రధాని మోదీ శుభవార్త చెప్పారు. యువతకు 1,00,000 కోట్ల గుడ్ న్యూస్ చెప్పారు మోదీ. నిరుద్యోగ యువతకే పెద్దపీట వేసేలా సరికొత్త పథకాన్ని ప్రకటించారు. కోట్లాది మంది నిరుద్యోగుల్లో నూతన ఆశలు నింపారు. 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా నిరుద్యోగులకు ఉపాధి కల్పన, ఆర్థిక సాయం అందించేలా నూతన పథకాన్ని తీసుకొచ్చారు మోదీ. ప్రధానమంత్రి వికసిత్ భారత్ రోజ్గార్ యోజన పేరిట అమలయ్యే ఈ పథకానికి 1,00,000 కోట్ల రూపాయలు కేటాయిస్తున్నట్లు తెలిపారు. ప్రైవేట్ కంపెనీలో కొత్తగా ఉద్యోగాల్లో చేరే వారికి 15,000 రూపాయలు అందించేలా దాన్ని రూపొందించారు. అంతేనా, ఉద్యోగాలు ఇచ్చే యాజమాన్యాలకు ఆర్థిక సాయం అందించనుంది ఈ సరికొత్త పథకం. AP CM Chandrababu good news చెప్పారు. డిఎస్సీ అభ్యర్థులకు తీపి కబురు వినిపించారు. ఏపీ మెగా డిఎస్సీ ఫలితాలను ఇటీవల విడుదల చేసిన నేపథ్యంలో ఈ నెలాఖరు నాటికి డిఎస్సీ నియామకాలను పూర్తి చేస్తామని సీఎం చంద్రబాబు ప్రకటించారు. మెగా డిఎస్సీ ద్వారా సుమారుగా 16,000కు పైగా ఉపాధ్యాయుల భర్తీని చేపడుతున్నారు. ఈ నియామకాలకు సంబంధించిన డిఎస్సీ పరీక్షలను జూన్ నుంచి జూలై వరకు నిర్వహించగా డిఎస్సీ ఫలితాలను ఇటీవల ప్రకటించారు. మిగతా ప్రక్రియను వీలైనంత త్వరగా పూర్తి చేసి ఆగస్టు నెలాఖరు నాటికి డిఎస్సీ నియామకాలు చేపడతామని సీఎం చంద్రబాబు ప్రకటించారు. ఎన్నికల్లో గెలిచి అధికారంలోకి రాగానే మెగా డిఎస్సీ పైన తొలి సంతకం చేశామన్న చంద్రబాబు ఈ నెలాఖరుకల్లా నియామకాలు పూర్తి చేస్తామని తెలిపారు.